కూటమి ఏడాది పాలన పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారని కొత్తపేట MLA బండారు సత్యానందరావు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరులో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు ఆయన పాల్గొన్నారు. కూటమి పాలనలో ప్రజలకు అందుతున్న సంక్షేమం, అభివృద్ధి ఫలాలను ఇంటింటికి వెళ్లి తెలుసుకున్నారు. మహిళలకు ఉచిత సిలిండర్లు వంటి పథకాలతో ఆనందం వ్యక్తం చేశారు. త్వరలోనే అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు వంటి పథకాలు అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతంగా కొనసాగుతుండగా ప్రజల నుంచి మంచి స్పందన లభించిందని తెలిపారు.
ఈ సంవత్సర కాలంలో మీ అందరి అభిప్రాయాలు తెలుసుకోవడానికి ఇప్పుడు ఒక సంవత్సరం పూర్తయింది. మన సుపరిపాలనలో తొలి అడుగేసాం. దానికి ఏం ఎలా అనుకుంటున్నారు మీరు?
రోడ్లు అవి బాగా వేసారండి, చాలా బాగుంది. బాగుందండి, చాలా బాగుంది. అభివృద్ధి బాగా చేశారు. తల్లి తల్లికి వందనం, రోడ్లు వేయడం, గ్యాస్ ఫ్రీ గ్యాస్ అన్నీ చాలా బాగా చేశారు. అభివృద్ధి చాలా బాగుంది.
ఉచిత గ్యాస్ పథకం మీకు రెండు సిలిండర్లకి డబ్బులు పడ్డాయమ్మా?
వచ్చింది. పడ్డాయండి.
పడ్డాయి. అదేవిధంగా తల్లికి వందనం, పిల్లలు చదువుకునే పిల్లలందరికీ, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు పిల్లలు?
అది కూడా పడ్డాయి పడ్డాయండి. ఇద్దరు అబ్బాయిలు.
ఇద్దరు అబ్బాయిలు. ఇద్దరు అబ్బాయిలకి రెండు పదమూడు వేలు చొప్పున మీకు ఒకరికి పడ్డాయి.
అంటే ఒకరికే పడతాయండి. అంటే ఒక అబ్బాయి డ్యూటీకి అందరికీ పడ్డాయి.
మిగతా మీ చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ వాళ్ళు సంతోషంగా ఉన్నారు అందరూనే.
అంటే అందరూ సంతోషంగానే ఉన్నారు.
పెన్షన్లు ఎలా అందుతున్నాయమ్మా?
పెన్షన్ కూడా చాలా బాగా టైంకి అందుతున్నాయండి. ఒకరోజు ఆదివారం ముందు రోజు ఒకటో తారీఖు వస్తే ముందు రోజు ఇచ్చేస్తున్నారు.
ముందు రోజు ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు ఎంత ఇస్తున్నారమ్మా పెన్షన్? ఇప్పుడు నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేలు.
నాలుగు వేలు వికలాంగులకి ఆరు వేలు.
మరి నా నాలుగు వేలు ఇవ్వకముందు గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం క్రితం రాకముందు ఎంత ఉండేది పెన్షను?
రెండు వేలు ఉండేదండి. మూడు వేలు చేస్తానని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుకొచ్చి లాస్ట్కి వచ్చేటప్పటికి మూడు వేలు.
వేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు
చంద్రబాబు నాయుడు గారు మూడు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చారు కదండి. తర్వాత నుంచి నాలుగు వేలు
నాలుగు వేలు ప్రతి నెల ఒకటో తారీఖు దాటకుండా మనకి నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది.
దాటకుండా వచ్చేస్తుంది.
ఇదివరకు మనకి దివ్యాంగులకి మూడు వేలు ఉండేది, ఆరు వేలు అంటే ఒకేసారి పెంచారు.
మూడు వేలు ఉండేదండి, ఇప్పుడు ఆరు వేలు. ఒకేసారి పెంచారు. పార్ట్ పార్ట్గా పెంచకుండా ఇలా ఒకేసారి పెంచారు.
అదేవిధంగా మరి ఇంకా మీ మహిళలకి
ఈ మిషన్కి మిషన్ కుట్టు ఉచిత కుట్టు మిషన్ పెడతారు, అది కూడా చాలా బాగుంది.
మీరు వెళ్తున్నారా?
వెళ్తున్నామండి.
వెళ్తున్నారు. ట్రైనింగ్ అయిందా మహిళలకి?
వెళ్తున్నాం. ఇంకా ఉందండి, ఇంకా ఉంది.
లక్ష మంది మహిళలకి కుట్టు మిషన్లు ఇస్తున్నారమ్మా రాష్ట్రంలో, లక్ష మంది మహిళలకి.
అవును అవును
అలాగే మీకు బస్సు ప్రయాణం చెప్పారు, అది ఎప్పటి నుంచి చేస్తున్నారో విన్నారా?
అవునండి, చెప్పారు.
చెప్పు, వస్తున్నావా? వస్తున్నావా స్కూల్కి రోజునే వస్తున్నావా?
కాన్వెంట్లకి వేసుకున్నాం.
పిల్లలకి అది పదమూడు వేలు వేసారు చదువుకునే పిల్లలందరికీ. ఇదివరకు ఒక్కరికే అన్నారు, ఎంతమంది ఉన్నా ముగ్గురున్నా నలుగురున్నా ఇద్దరున్నా వేసారు పదమూడు వేల దగ్గరికి. పెన్షన్ కూడా మూడు వేల రూపాయలది ఒకేసారి నాలుగు వేల రూపాయలు చేసి అందిస్తున్నారు.
వేసారండి బాగానే ఉంది.
అప్పుడు ఏదో ఐదేళ్ళు అట్టింది గతంలో గత ప్రభుత్వానికి రెండు వందల యాభై రెండు వందల యాభై.